హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం దుర్గా అమ్మవారి డ్రాయింగ్ అయితే వేయబోతున్నాం. దుర్గామాత మనందరికీ శక్తి, ధైర్యం ఇచ్చే తల్లి. అంతటి శక్తివంతమైన దుర్గామాత అమ్మవారి డ్రాయింగ్ని ఎలా వేయాలి అనేది మనం చూద్దాం. ముందుగా నేను అమ్మవారి కిరీటాన్ని వేయడం అయితే జరుగుతుంది. నేను ఇప్పుడు కిరీటానికి ఉన్న డిజైన్స్ అయితే చేయడం జరుగుతుంది. దేవుని కిరీటానికి ఒక్కొక్కసారి మనకు నచ్చిన విధంగా కూడా డిజైన్ అయితే చేసుకోవచ్చు. నేను వేసే ఈ విధానం మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. ప్రతి స్టెప్ కూడా మీరు చాలా జాగ్రత్తగా గమనించి చాలా అందంగా మీరు కూడా వేసే ప్రయత్నం అయితే చేయండి. డ్రాయింగ్ నేర్చుకునే ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి లైన్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేస్తే మీ డ్రాయింగ్ అయితే మరింత ఇంప్రూవ్ అవుతుంది. ఈ డ్రాయింగ్ని మీరు పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. దుర్గా అమ్మవారి గురించి మనం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఈ స్టోరీ వింటూ మనం ఈ డ్రాయింగ్ని కంప్లీట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే ఈ స్టోరీ వింటూ ఈ డ్రాయింగ్ని గమనిస్తూ ఈ డ్రాయింగ్ చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ డ్రాయింగ్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుర్గామాత పులి మీద కూర్చుని ఉంటుంది. దుర్గామాత ఆ పులి మీదే ఎందుకు కూర్చుంటుంది, ఆ పులే ఎందుకు వాహనం అనే డౌటు మనకు కానీ వచ్చి ఉంటే దానికోసం ఒక ఉదాహరణ చెప్తాను. పులి అంటే ఒక భయంకరమైన జంతువు, అలాగే అహంకారం కలిగిన జంతువు కూడా. పులికి కోపం కూడా ఎక్కువే. అలాంటి పెద్ద పులిని జయించి వాహనంగా పెట్టుకున్నారు అమ్మవారు. దేవతలు చేసే ప్రతి పని వెనక ఏదో ఒక అర్థం ఉండే ఉంటుంది. అక్కడ పులి అంటే అర్థం మనలోని కోపం, భయం, అహంకారం లాంటి వాటిని సూచిస్తుంది. అమ్మవారు పులిని జయించి వాహనంగా చేసుకున్నట్టుగా నీలోని చెడు భావాలను జయించు అని అమ్మవారు మనకు ఈ విధంగా తెలియజేస్తారు. అమ్మ పేరు జపిస్తే మనసు ప్రశాంతత అవుతుంది. ఇప్పుడు వేస్తున్న ఈ డ్రాయింగ్ అమ్మ పులిని ప్రేమతో హత్తుకున్నట్టు ఉంటుంది. ఈ దృశ్యం మన మనసును కదిలిస్తుంది. నిజమైన శక్తి అంటే అహంకారాన్ని అణచడమే కాదు, ప్రేమను చూపించడం కూడా. ఈ డ్రాయింగ్లో అమ్మవారు అలాగే ప్రేమను చూపిస్తూ పులిని హత్తుకుని ఉంటారు.
కోపాన్ని కూడా ప్రేమతో మార్చగలిగితే మనం కూడా అమ్మలాగే శక్తివంతులం అవుతాం. అమ్మ మనకు చెప్పేది నీ లోపలే శక్తి ఉంది, దాన్ని గుర్తించు అని చెబుతుంది. మనం భయపడినప్పుడు ఆ భయాన్ని తొలగించే శక్తియే ఆ దుర్గా అమ్మవారు. అమ్మ అంటే చాలు, నీ భయాలన్నీ తొలగించే తల్లి దుర్గా అమ్మవారు. అమ్మవారు తొమ్మిది రూపాల్లో పూజింపబడుతుంది. అవన్నీ మనలో మంచి గుణాలను మేల్కొల్పుతాయి. అందులో ఒకటి శైలపుత్రి అంటే ధైర్యం, బ్రహ్మచారిణి అంటే నియమం, చంద్రఘంట అంటే శాంతి అని అర్థం, కూష్మాండ అంటే సృష్టి శక్తి అని అర్థం, స్కందమాత అంటే మాతృస్నేహం అని అర్థం, కాత్యాయని అంటే న్యాయం అని అర్థం, కాళరాత్రి అంటే చెడును తొలగించే శక్తి అని అర్థం, మహాగౌరి అంటే పవిత్రత అని అర్థం, సిద్ధిదాత్రి అంటే జ్ఞానం అని అర్థం. ఈ రూపాలన్నీ మన జీవితంలో మార్గం చూపుతాయి. దుర్గామాతను మనసులో ఆరాధిస్తే మనసు తేలికవుతుంది. ఒక్కసారి దుర్గామాత శరణం అనగానే మనకు కొత్త ధైర్యం వస్తుంది. అలాగే తనను నమ్ముకున్న వారికి అష్టైశ్వర్య భోగభాగ్యములు కలగజేస్తుంది. మనం ఇప్పుడు అమ్మవారి ముఖాన్ని అవుట్లైన్ కూడా సగం వరకు గీయడం అయితే జరిగింది. ఈ అవుట్లైన్ పూర్తయిన తర్వాత అమ్మవారి ముఖం కింద నుంచి పులి వచ్చే విధంగా మనం ఇప్పుడైతే గీయబోతున్నాం. అమ్మవారి ముఖం పులి మీద వాలి రెండు చేతులతో పట్టుకునే విధంగా మనం ఈ పులిని అయితే గీయడం జరుగుతుంది. ఈ డ్రాయింగ్ వేసే విధానాన్ని కూడా మీరు గమనిస్తూ ఉండాలి. ప్రతి స్టెప్ మీకు వివరంగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. పులిని పట్టుకున్నట్టుగా అమ్మవారి చేతిని డ్రా చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఒక చెయ్యి గీసిన తర్వాత రెండో చెయ్యి కూడా గీసే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే ఇందాక స్టోరీ సగంలో స్టాప్ చేయడం అయితే జరిగింది. అమ్మ పులిని హత్తుకుని ఉన్నటువంటి ఈ డ్రాయింగ్ మనకి చెప్పే సందేశం ఏమిటంటే శాంతి, ప్రేమ, కరుణ ఇవే నిజమైన శక్తి అని.
ఇలాంటి గుణాలు ఏ వ్యక్తిలో అయితే ఉంటాయో అలాంటి వారినే దైవ స్వరూపులు అని కూడా అంటారు, లేదా దైవ సమానులు అని పిలుస్తారు. ఈ డ్రాయింగ్ చూడగానే మనకు ఒక విషయం అర్థమవుతుంది. అమ్మవారు చూపించే ప్రేమ ఎలా ఉంటుందో ఈ చిత్రాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. పులి అంటే బలం, కానీ అమ్మ చూపించే ప్రేమ ఆ బలాన్ని కూడా వశం చేస్తుంది. ఈ డ్రాయింగ్లో అమ్మ మనకు చెప్పేది ఏమిటంటే, బలం అనేది హింసలో కాదు, కరుణలోనే ఉంది అని. అమ్మను మన మనసులో ఉంచుకుంటే ప్రతి కష్టం సులభమవుతుంది, ప్రతి భయం తొలగిపోతుంది. మనం నమ్మితే అమ్మ మనకు దేవత కాదు, తల్లి, స్నేహితురాలు, రక్షకురాలు. మనం మాటల్లో చెప్పకపోయినా ఆమె మన మనసు చదవగలుగుతుంది. మనం ఏడిస్తే ఆమె మన కన్నీళ్ళలో ఉంటుంది. మనం నవ్వితే మన ఆనందంలో ఉంటుంది. ఏదేమైనప్పటికీ అమ్మ ఎప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటుంది. నమ్మిన వారికి ప్రతి పనిలోనూ తోడుగా ఉంటుంది. మనం సరైన మార్గంలో నడవాలని కోరుకుంటుంది. ఈ డ్రాయింగ్ మీరు సరిగ్గా గమనిస్తే ఇందులో అమ్మ ప్రేమ మీకు కనబడుతుంది. అమ్మ ఒడిలో ఉన్న ఆ పులి తల్లి ప్రేమ కోరుకుంటున్న చంటి పిల్లాడిలా కనబడుతుంది. పులికి వేసే చారలు ఒకసారి గమనించండి. ఈ చారలు వేసిన తర్వాత పులి బ్లాక్ అండ్ వైట్లో చాలా అందంగా కనిపిస్తుంది. అమ్మవారి మెడలో జ్యువెలరీ డిజైన్ అయితే చేస్తున్నాం. ఈ జ్యువెలరీ డిజైన్ ఒక్కొక్కసారి మనకు నచ్చిన విధంగా కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్న గీతలతో లేదా స్టోన్ వర్క్ చేసే విధంగా మనం చేసుకోవచ్చు. అంటే ఆ బొమ్మకు తగ్గట్టుగా మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. అమ్మవారి చీర అంచుకు చేసే డిజైన్ విధానాన్ని ఒకసారి గమనించండి. ఇలాంటి డిజైన్స్ అంచులకి చాలా అందాన్ని తీసుకొచ్చి పెడతాయి.
ఇప్పుడు మనం అమ్మవారికి ముఖానికి కళ్ళు, ముక్కు, నోరు వేయబోతున్నాం. ఇక్కడ మనం చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఈ కళ్ళు, ముక్కు, నోరు మాత్రమే ఒక ముఖానికి అందాన్ని తెచ్చిపెడతాయి. ఈ బొమ్మ ఎంత బాగా వేసినా కళ్ళు, ముక్కు దగ్గర మాత్రం చాలా జాగ్రత్త వహించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి భాగాన్ని చాలా స్పష్టంగా వేసే ప్రయత్నం అయితే చేయాలి. ఈ డ్రాయింగ్లో ముక్కు అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆ ముక్కే ఆ ముఖం యొక్క అందాన్ని తెలియజేస్తుంది. అలాగే నోరు వేసే సమయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా వేయాలి. ఇప్పుడు ఈ డ్రాయింగ్లో అతి ముఖ్యమైనది కళ్ళు పెట్టడం. అంటే రెండు కళ్ళు ఒకే వైపు చూస్తున్నట్టుగా మనం డ్రా చేయాలి. ఒక కన్ను ఇటు ఒక కన్ను అటు డ్రా చేసామంటే ఆ బొమ్మ యొక్క మొత్తం అందం పోతుంది. అమ్మ కళ్ళలో ఎంత కరుణ ఉందో చూడండి. ఆ చూపులో ప్రేమ, శాంతి, ధైర్యం ఉన్నాయి. అమ్మ మనల్ని ఎప్పుడూ కాపాడే తల్లి. అమ్మ ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.